16 సంవత్సరాల వయసున్న vivaan karulkar పురాతన వేద విజ్ఞానం, ఆధునిక వైజ్ఞానిక ఆవిష్కరణ గురించి అన్వేషించి the Sanatana Dharmam true source of all science అనే ఫస్ట్ బుక్ రాశాడు. నేటి జ్ఞానం మూలాలు ప్రాచీన భారతీయ గ్రంథాల్లో ఎంతవరకు ఉందో చూశాడు. వివాన్ ఈ బుక్లో పురాతన కాలంలో ఉపయోగించిన దైవిక ఖగోళ ఆయుధాల శక్తి, అస్త్రాల గురించి, సుదర్శన చక్రం, బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం లాంటి అస్త్రాలు ఈ రోజుల్లో మనకున్న వాటికంటే అధునాతనమైనవని చెప్పాడు. ఈ అస్త్రాల వెనుకున్న సాంకేతికత ఇప్పటికీ మనకు అర్థం కాదు అన్నాడు. ఈ వివాన్ రాసిన బుక్కుకు అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది. నాసా లాంటి లైబ్రరీ దాకా వెళ్ళింది. అయోధ్య రామ మందిరంలో కూడా దీన్ని ఆవిష్కరించారు. యూకే ప్రధానమంత్రి కైర్ స్టార్మర్ కూడా వివాన్ని ప్రశంసించాడు. ఆర్యభట్ట కనిపెట్టిన సున్నా మన భారతీయ గ్రంథాల్లో ఎప్పుడో ఉంది అని చెప్పాడు. మనం జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక శక్తిని చాలా భాగం కోల్పోయాం. ఈ పురాతన గ్రంథాలని అన్వేషిస్తే మనకి అవగాహన వస్తుంది. మనం సైన్స్ని, ఆధ్యాత్మికతని విడివిడిగా చూస్తున్నాం, కానీ ఎప్పుడూ అవి కలిసే ఉంటాయి. జ్ఞానానికి సనాతన ధర్మం ఎలా కీలకంగా ఉందో ప్రపంచానికి చూపటానికి నా పుస్తకం ఒక అడుగు లాంటిదని వివాన్ చెప్పాడు.